హలో అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మనం పరంపరలో ఉన్నాము. బ్యూటిఫుల్ ఎథనిక్ sarees అయితే చూడబోతున్నాము. పట్టు లుక్లోవి అన్నీ కూడాను వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నారు. చెప్పాలి అంటే బిలో 1500 రూపీస్లోనే ఈ వెరైటీ అంతా చూడబోతున్నాము. కలెక్షన్స్ చూసాక వా ఇది ఈ ప్రైస్కి వస్తుందని మీరే అంటారనమాట. సో కలెక్షన్స్ అన్ని మీకు వన్ ఆఫ్టర్ వన్ చూపిస్తాను. ఇది ఆన్లైన్ బొటీక్ అండి. ప్రెసెంట్ మనకి ఆన్లైన్ స్టోర్ లాగా ఆన్లైన్లో సేల్ చేస్తున్నారు హోమ్ నుండి. మీకు కావాల్సిన పీస్ ఆన్లైన్లో లైక్ వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీ ఇంటికి రీచ్ అయిపోతుంది. అండ్ మీకు కలర్స్ కానివ్వండి, డిజైన్స్ కానీ యాజ్ it is మనం ఏం చూపిస్తున్నామో అవే మీ ఇంటికి వస్తాయి. అండ్ క్వాలిటీ డిఫరెన్స్ కానీ ఇలా ఏమీ ఉండవు. సో మనకు ఫస్ట్ టైం video పోస్ట్ చేస్తున్నారు మన ఛానల్లో, ఒకసారి చూడండి. మంచి క్వాలిటీ అయితే బాగుంది, నేను డైరెక్ట్గా చూస్తున్నాను కదా. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఒకసారి మెసేజ్ చేస్తే వాళ్ళకి వెంటనే క్లారిఫై చేసి ఏమైనా పిక్స్ కావాలన్నా షేర్ చేసి మీకు క్లారిఫై చేస్తారు. ఆన్లైన్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో కలెక్షన్స్ అయితే చూద్దాం మన.
ఇది వచ్చేసి సాయి పల్లవి శారీ అండి. Sai Pallavi sari remake.
Okay, so Sai Pallavi గారు కట్టుకున్న
ఒక ఈవెంట్కి కట్టుకున్నారు, సో అదే రీమేక్ ఇది.
లైట్ పింక్ వస్తుంది కదండి.
ఇది ఆరెంజ్ పింక్ దూపియాన్ షేడ్, అంటే ఒక యాంగిల్లో మీకు ఆరెంజ్ కనిపిస్తుంది, ఇంకో యాంగిల్లో పింక్ కనిపిస్తుంది.
నైస్ కలర్ అయితే చాలా బాగుంది. ఇది టోటల్గా వీవింగ్ వచ్చేస్తుంది కదండి మొత్తం.
ఇది ప్రైస్ వచ్చేసి 1099, షిప్పింగ్ అన్నిటికీ ఎక్స్ట్రా అండి. ప్రైజెస్ చెప్తాను.
వావ్, 1099.
యా, ఇది వచ్చేసి నీతా అంబానీ కట్టుకున్న sari,
Silver and golden zari mix వచ్చిందండి. బ్లాక్ బ్యాక్గ్రౌండ్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి two colours, green and red combination, maroon కాంబినేషన్లో
సాటిన్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలాగా,
గోల్డెన్ పళ్ళు
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా గోల్డెన్ ఫుల్ వీవింగ్లో వస్తుంది.
బ్రొకెట్లో వస్తుంది మొత్తం.
యా, ఇది కూడా ప్రైస్ వచ్చేసి 1099 అండి.
నైస్ కలర్.
ఇది టిష్యూ పట్టు శారీ. ఇది పళ్ళు.
ఇది కూడా గోల్డెన్ అండ్ రెడ్డిష్ కాంబినేషన్లో వస్తుంది విత్ కట్ వర్క్ బార్డర్.
యా, శారీస్కి, యా శారీస్కి పెట్టుపోతలకి అన్నిటికీ బాగుంటుంది. ఇది యాక్చువల్ శారీ.
అవును, ఈవెన్ బ్రైడ్ మేడ్స్కి కానివ్వండి, బ్రైడ్స్కి కూడాను బడ్జెట్లో వచ్చేస్తాయి అన్నమాట.
ఇలాంటివి పీసెస్ కావాలి అంటే కూడా ఎక్స్ట్రా, అంటే లైక్ ఒక 10 పీసెస్ కావాలి అనుకుంటే యూనిఫామ్ లాగా అలాంటివి కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. బ్లౌజా?
ఇది పళ్ళు,
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, టోటల్ బ్రోకెట్.
ఇది బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్ లాగా వస్తుంది. చాలా హెవీగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1399 మాత్రమే.
ఓ, మల్టిపుల్ పీసెస్ కావాలి అన్నా తెప్పిస్తారంటండి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే రీచ్ అవ్వచ్చు.
ఇది స్నేహ కట్టుకున్న శారీ అండి ఒక ఈవెంట్లో.
సో అన్నీ సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ అనమాట.
Celebrity, yeah,
yellow and cream బేస్లో వస్తుంది.
neon yellow with cream based.
పళ్ళు పాటు కొంచెం ఫ్యాన్సీగా ఉన్నాయి, కంప్లీట్గా పట్టు లుక్లో కూడా ఉన్నాయి అనమాట. ఇది కొంచెం ఫ్యాన్సీగా చిన్న ఫంక్షన్స్కి, చిన్న ఈవెంట్స్కి అలా కట్టుకోవచ్చు. ఆల్ ఓవర్ బుటీస్.
ఇది వచ్చేసి బ్లౌజ్, హెవీ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
ఇది కూడా 1399. ఇవి కూడా మీకు క్వాంటిటీ కావాలంటే దొరుకుతుంది. ఇది ఇంకోటి సిల్వర్ అండ్ గోల్డ్ రెండు ఉన్న కాంబినేషన్.
ఎక్కువ బ్రైడ్స్ ఇప్పుడు ఇలాంటివే ప్రిఫర్ చేస్తున్నారు, గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్లో.
ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఓకే. పళ్ళు కూడా మనకి వెరీ చూసారు కదా లైట్ కలర్లో. అండ్ దీనికి హైలైట్ వచ్చేసి లేస్ అండి. శారీ మొత్తం ఇలా లేస్ వస్తుంది, two sides
actual sari వచ్చేసి టూ కలర్స్లో ఉంటుంది, gold సిల్వర్ రెండు కనిపిస్తాయి.
gold and silver కదండి.
అంటే ఒక్కొక్క యాంగిల్లో దూపియాన్ లాగా కనిపిస్తుంది.
ఇది ఎంతండి ప్రైస్?
ఇది 1399 అండి.
వా,
ఇవి వచ్చేసి Instagram లో బాగా వైరల్ అవుతున్న sarees అండి.
ఓకే, Instagram ట్రెండింగ్ sarees అని చెప్పొచ్చు. డార్క్ మరూన్ కలర్లో కిందంతా ఎలిఫెంట్ థీమ్తో వచ్చాయండి. ఎలిఫెంట్స్ మనకి జిరాఫ్ ఇట్లా వచ్చాయి, హార్సెస్ అవన్నీ.
అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 799 అండి.
వావ్,
దీంట్లో మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి mustard, magenta pink, grey colour, light purple, green షేడ్లో. ఇది వచ్చేసి బ్రౌన్.
ఓ చాలా షేడ్స్ ఉన్నాయి. అన్ని టోన్స్ కూడా కొంచెం డస్టీ ఈ టైప్లో వచ్చాయి. అన్ని 799.
యా,
షిప్పింగ్ ఎక్స్ట్రా కదండి.
షిప్పింగ్ ప్రతిదానికి ఎక్స్ట్రా. ఇది ఇంకోటి టిష్యూ శారీ అండి. ఇది రీసెంట్గా జ్యోతిక ఒక ఈవెంట్లో కట్టుకున్నారు. అండ్ ఇది కూడా Instagram ట్రెండింగ్ శారీ అండి.
నైస్. దీనికి మనం డిజైనర్ బ్లౌజెస్ కానీ లేదా సెల్ఫ్ ఏమైనా వర్క్ చేయించుకున్న లిటిల్గా లేదా ఇట్లానే వేసుకున్నా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్, ఇది లైట్ కలర్లో వచ్చింది. ఇదే సేమ్ డార్క్ పింక్ ఒకటి బ్లౌజ్ పీస్తో వచ్చింది.
శారీ అయితే సేమే, బట్ బ్లౌజ్ పీస్ ఒకటి మారుతుంది అంటారా?
సో గోల్డ్, యా గోల్డ్ blouse ఒకటి ఉంది, డార్క్ పింక్ బ్లౌజ్ ఒకటి ఉంది.
ఓకే, కస్టమర్ చాయిస్, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చండి.
ఇవి కూడా మల్టిపుల్స్ కావాలంటే ఇస్తామండి.
ఇది కూడా ఫ్యాన్సీ శారీ, గ్యాప్ బార్డర్తో వస్తుంది. డార్క్ వైన్ అండ్ షిబోరిలో వచ్చింది అక్కడక్కడ.
విత్ లైట్ పింక్. ఇది పళ్ళు.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి వైన్ కలర్ బార్డర్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి ప్రైస్ 899. ఇవి కూడా వాల్యూమ్స్లో కావాలి అంటే ఇస్తాం.
బల్క్ వాల్యూమ్ కావాలి అంటే ఎవరికైనా 899 రేంజ్లోనే అండి ఇది. మంచి షేడ్స్ ఉన్నాయి దీంట్లో కూడా. ఇలాంటివి అయితే ఆఫీసెస్కి కానీ పెట్టుబడులకు కానీ డైలీ ఎక్కడికైనా కట్టుకోవడానికైనా కొంచెం అఫీషియల్గా వెళ్ళే వాళ్ళకి బాగుంటాయండి బడ్జెట్ రేంజ్లో. ప్రతిరోజు కూడా థౌజండ్స్లో పెట్టి కొనాలంటే వాళ్ళ కాదు, ఇలాంటివి అనుకోండి సింపుల్గా కట్టుకొని వెళ్ళొచ్చు.
ఇది డోలా సిల్క్లో అండి. మంచి జరీ వస్తుంది మధ్యలో మెరుస్తూ, semi party wear లాగా ఉంటుంది.
All over, okay, all over zaris వచ్చింది అండ్ ఫ్లోరల్స్ కూడా వచ్చాయి, క్రీపర్స్. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి 899. 4 కలర్స్ ఉన్నాయి.
Colours, 4 colours. Screen shots తీసుకోండి, కలర్ అండ్ టిక్ చేసి పంపించండి.
ఇది వచ్చేసి క్రష్డ్ సిల్క్ అండి.
Trust silk.
ఇప్పుడు క్రష్ బాగా నడుస్తుంది మళ్ళీ.
Okay,
దీని బ్లౌజ్ ఇది అండ్ పళ్ళు ఇలా వస్తుంది.
okay, nice.
ఇది బ్లూయిష్ గ్రేలో ఉంది. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రే, ఇది కూడా bluish grey but print different ఉంది. ఇది కొంచెం green mixed gold, onion pink,
Okay,
green,
అన్ని ప్యాస్టల్స్ ఇవి.
పేస్టల్ షేడ్స్లో వచ్చింది.
ఇది ఎంత అన్నారండి ప్రైస్? 799 రూపీస్.
యా, ఇది కూడా Instagram ట్రెండింగ్ శారీ అండి.
ఓకే, బాగుందండి ఇది. వెరీ రీజనబుల్ బడ్జెట్లోనే వచ్చేస్తుంది, బట్ చూడడానికి గ్రాండ్ లుక్గా ఉంది. అసలు ఆ ప్రైస్ అన్నట్లుగానే ఉంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది.
నైస్ కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ చేశారు.
ఇది 1099 అండి. దీంట్లో మంచి కలర్ షేడ్స్ వచ్చాయి.
1099లోనే బార్డర్ కూడా జరీలో వచ్చింది అండ్ ఆల్ ఓవర్ బుటీస్ వచ్చాయి. Two combinations, all over creeper design.
Blue, purple, mustard and green.
Okay,
మంచి కలర్స్లో అండ్ అన్ని కలర్స్ బాగున్నాయి.
అవును, కలర్సే కొత్తగా ఉన్నాయి.
యా, ఇప్పుడు ఈ టిష్యూ పట్టు బాగా ఫేమస్ అండి. దీనిలో మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి. నాకు ఒకసారి మెసేజ్ పెడితే మీకు కలర్స్ నేను మెసేజ్ చేస్తాను.
ఇది లైట్ గ్రీన్ వస్తుందా, డార్క్ గ్రీన్ కదండి?
లైట్ గ్రీనే కాకపోతే షేడ్ Yeah దూపియాన్ కలర్స్ దీనివల్ల వస్తుంది.
Shine. Okay,
blouse ఇలా వస్తుంది, brocade full.
royal blue purple కలర్లో డార్క్ పర్పుల్ విత్
ఇది కూడా Instagram ట్రెండింగ్ శారీ అండి బాగా.
వావ్, అన్నీ ఆల్మోస్ట్ ఇక్కడ Instagram ట్రెండింగ్వే ఉన్నాయి ఈసారి.
యా,
సో Instagram లో చూస్తుంటారు కానీ అవి రియల్గా ఎలా ఉంటాయని కొంతమంది డౌట్ ఉంటుంది. మీకు ఫోటోలో ఫిల్టర్స్ యాడ్ చేసి ఉంటారు రీల్స్లో అన్నట్లు, బట్ ఇక్కడ రియల్గా చూపిస్తున్నా మీకు. మొత్తం మీనాకారి వర్క్ వస్తుంది సిల్వర్ జరీలో.
దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, లేదంటే ప్లెయిన్ కూడా కుట్టించుకోవచ్చు మీరు. పళ్ళు ఇలా వస్తుంది. దీంట్లో కూడా మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి అండ్ మల్టిపుల్ పీసెస్ కావాలంటే కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 1450
1450 max is 1500 ఇవాళ video లో.
అంతే అండి.
ఇది
ఇది కూడా బాగా trending sari,
okay, gap border స్టైల్లో ఇదేంటంటే పైన కింద కలంకారీ డిజైన్ వచ్చింది, మధ్యలో మాత్రం జరీ లైన్స్ వచ్చాయి. కొత్తగా ఉంది డిజైన్ చూసేదానికి.
red and grey combination ఇది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి,
ఓకే, సో ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ లానా అండి? కలంకారీ సేమే వస్తుందా?
సేమ్ వస్తుంది బట్ కలర్స్ వేరు అంతే.
ఇది green and purple combination. So ఇది చూసారండి, చాలా బాగుంది. అంటే ప్యాటర్నే కొత్తగా ఉంది, మీరు ఎక్కడా చూసుంటారు. ఇది ఎంత అన్నారండి ప్రైస్?
ఇది వచ్చేసి 799.
ఓన్లీ 799.
యా,
ఆహా, మనం ఎవరైనా కట్టుకోవచ్చు. సింగిల్ లేయర్లో వేసుకుంటే ఎంగేజ్ వాళ్ళు కట్టుకోవచ్చు, మొత్తం పళ్ళు పెట్టేసుకుంటే మాత్రం మీకు ఎవరైనా కట్టుకోవచ్చు.
చాలా లైట్ వెయిట్ అండి sarees కూడా.
లైట్ వెయిట్ కదా, ఈజీ టు మెయింటైన్ కూడా.
మనకి సమ్మర్ కూడా, యా సమ్మర్లో కూడా హ్యాపీగా క్యారీ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పట్టు శారీ, సెమీ పట్టు.
ఓకే, డన్.
ఇది కూడా బాగా ట్రెండింగ్ శారీ. సో దీనిలో 4 కలర్స్ ఉన్నాయండి. జూట్ పట్టు కొంచెం రఫ్గా ఉంటుంది, అంటే సాఫ్ట్గా ఉండకుండా. జూట్ ఎలా ఉంటుందో తెలిసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది.
ఓకే, అవును, ఆల్ ఓవర్ wave design.
ఇది Dark gold, ఇది లైట్ గోల్డ్.
ఇది వచ్చేసి rose gold.
Rose gold. Okay, ఇదెంతండి price?
ఇది 1099 అండి. ఇది వచ్చేసి pure Kota sari,
Kota with embroidery వస్తుంది.
machine embroidery వచ్చింది all over.
Yes, light cream base, light cream కలర్లో విత్ గ్రే బార్డర్, ఫ్యాన్సీగా ఉంటుంది, లైట్ వెయిట్లో.
సమ్మర్లో ఈవినింగ్ పార్టీస్కి అలా కట్టుకోవడానికి ఉంటుంది.
అఫీషియల్గా అంటే అని చెప్పలేము, కొంచెం రిచ్గా అనిపిస్తుంది కట్టుకుంటే.
యా, ఇది 1150 అండి. దీంట్లో కొంచెం డిఫరెంట్ మోడల్స్లో ఇలా ఉన్నాయి.
వర్క్ మారుతుంది కదండి, ఎంబ్రాయిడరీ కట్ వర్క్.
ఇది మారింది. ఇది వైట్లో సేమ్ కలర్ గ్రే. ఇది
పట్టు అండ్ ఫ్యాన్సీ రెండు మిక్స్లో ఉన్నాయి.
యా, ఇది స్మాల్ బార్డర్ చాలామంది ప్రిఫర్ చేస్తారండి. ఇవి కూడా వాల్యూమ్ కావాలంటే తీసుకోవచ్చు, మల్టిపుల్ కావాలంటే ఇస్తాను.
ఓకే, చిన్ని బార్డర్లో cream and pink combination, single colour అండి ఇది, మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి.
సింగిల్ కలర్. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఫుల్ హెవీ బ్లౌజ్ వస్తుంది. ఇది 999 అండి కిందది.
ఇది కూడా సో ఆల్మోస్ట్ అదే ఫ్యాబ్రిక్ కదండి, సెమీ పట్టు, కాకపోతే డిజైన్ కొంచెం మారుతుంది అంతే.
సెమీ పట్టు. యా
ఇది కూడా అంతేనా అండి ప్రైస్?
యా, ఇది 1099 అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఇంకా కలర్స్ ఉన్నాయి.
1099.
ఒకసారి కాల్ చేసి మెసేజ్ చేసినా నేను చేస్తాను, పంపిస్తాను.
యా,
టిష్యూ sarees ఇప్పుడు గోల్డ్ కాపర్లో చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. Instagram మొత్తము టిష్యూ శారీసే కనిపిస్తున్నాయి.
అవును,
బట్ ప్రైస్ ఎక్కువ ఉన్నాయి, మన దగ్గర తక్కువ ఉన్నాయి. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను అండ్ ఆల్సో ఆన్లైన్ business కాబట్టి.
ఎస్,
మీకు టూ షేడ్స్ కనిపిస్తాయి, గోల్డ్ కాపర్.
అవును. ఈ కలర్స్ ఇప్పుడు ఎక్కువ అడుగుతున్నారు కూడా, మాకు లైట్ షేడ్ గోల్డెన్ షేడ్లో కావాలి అని. సో ఆ షేడ్లో మనకి బడ్జెట్లో వచ్చేస్తుంది ఇది.
ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి 1499. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, మెసేజ్ చేస్తే నేను పంపిస్తాను. దాంట్లోనే ఇంకొక model, pink with tissue.
Tissue pink and మధ్యలో అంతా ఎంబ్రాయిడరీ వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అండ్ పళ్ళు. ఇది వచ్చేసి 1399.
1399 రూపీస్.
యా, ఇది ఒక మంచి డీసెంట్ శారీ అండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, బట్ వైట్ మోస్ట్ సెల్లింగ్ అందుకని చెప్పి వైట్ తెప్పించాను నేను.
ఓ, వైట్ మీద grey సిల్వర్ రెండు వచ్చాయి బుటీస్.
gold and silver కూడా.
అన్ని ఏది టచ్ చేసినా బడ్జెట్లోనే వస్తుంది, మీరు మళ్ళీ ఆలోచించాల్సిన పని లేదు.
యా, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, బట్ ఈ కలర్ బాగా ట్రెండింగ్ కలర్.
Trending. Okay,
ఇది బ్లౌజ్, పళ్ళు రెండు ఇలాగే వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి 1450.
1450 ఓన్లీ.
ఇది పట్టుని కరెక్ట్ యాక్చువల్ పట్టు కంచిపట్టు శారీని ఇమిటేషన్ చేసిందండి. Colour combination, border, everything as it is దించింది.
As it is వస్తుంది. అసలు బార్డర్ కూడా ఎంత క్లాసీగా ఉందంటే టెంపుల్ బార్డర్లో వచ్చింది, మధ్యలో మ్యాంగో బుటీస్ వచ్చాయండి. రియల్గా అనిపిస్తోంది చూసేదానికి.
అంటే ఇది పట్టు అని చెప్తే కానీ, అంటే కాదు అని చెప్తే కానీ నమ్మేటట్టు ఉండదు.
అవును,
క్లాత్ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది.
కలర్ కాంబినేషన్ కూడా ఎగ్జాక్ట్లీ వస్తుంది.
ఇది పళ్ళు and blouse contrast blouse with border.
బాగుంది.
ఇది వచ్చేసి 1499 అండి.
మెయిన్ దీనికి వింటేజ్ లుక్ ఆ బార్డర్ వల్లనే వస్తుంది.
చాలా ట్రెండింగ్ ఇది కూడా. మీకు పింట్రెస్ట్లో వాటిల్లో చాలా వాటిల్లో కనిపిస్తాయి. దీంట్లో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి, మీరు మెసేజ్ చేస్తే నేను చూపిస్తాను అది కూడా. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కలర్స్ ఇవి మన దగ్గర. ఇది ఒకటి లాస్ట్లో ఫైనల్గా తక్కువ రేంజ్ చూపిద్దామని చెప్పి ఉంచాను.
ఓ, ఇవి డైలీ వేర్ లాగా అంటారా?
యా, సమ్మర్లో జస్ట్
క్యాజువల్ వేర్.
డీసెంట్గా కట్టుకునేవి, కొంచెం పార్టీ స్టైల్లో కూడా ఉంది. జరీ లైన్స్ వచ్చి silver colour and also satin border వస్తుంది.
సాటిన్ బార్డర్లో అండ్ మధ్యలో అంతా డిజిటల్ ప్రింట్ అండి.
డాల్స్ ఫ్లవర్స్ రెండు కలిపి వస్తాయి.
ఎస్,
ఇది జస్ట్ 550 అండి.
ఓకే.
దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఎల్లో పెట్టుపోతలకి వాటికి కూడా వాడచ్చు.
అవును, కలర్స్ ఇవన్నీ.
Light peach, pink and blue.
Okay, ఇవి 500 అన్నారా?
590, 550.
550 ఓన్లీ.
Yeah.
So ఇవి అన్నమాట ఇవాళ వెరైటీ. మనకి నచ్చినవి ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి.